నమస్తే, welcome to V S three six nine news.
రజక వృత్తిదారులకు సామాజిక రక్షణ చట్టం వెంటనే ఏర్పాటు చేయాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో రజక వృత్తిదారులపై జరుగుతున్న సామాజిక దాడులు, దౌర్జన్యాలు, అక్రమ కేసుల నివారణకు రజకులకు సామాజిక రక్షణ చట్టం వెంటనే ఏర్పాటు చేయాలని, రాష్ట్ర బడ్జెట్లో బీసీ సబ్ప్లాన్ నిధులను వెనుకబడిన తరగతుల సంక్షేమ అభివృద్ధి కొరకు మాత్రమే వినియోగించాలని ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన్నూరు భాస్కరయ్య విజ్ఞప్తి చేశారు. బుధవారం కర్నూలు జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మించబడిన చిట్యాల ఐలమ్మ రజక కార్యాలయ భవనాన్ని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం భాస్కరయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభకు జిల్లా ప్రధాన కార్యదర్శి సి గురుశేఖర్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన భాస్కరయ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ముక్కన్న, నంద్యాల జిల్లా కన్వీనర్ వెంకటేశ్వర్లు మరియు కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు పర్ల సుంకన్న, శేఖర్ బాబు, జిల్లా కమిటీ సభ్యులు నాగరాజు, రమణ, రాంబాబు, గురుమూర్తి, ఎల్లయ్య, రత్నమ్మ, నగర నాయకులు మద్దిలేటి కర్రెన్న, చందు, వీరేష్, పుష్ప, ఈశ్వరమ్మ, సుగుణ తదితర వృత్తిదారుల సంఘం నాయకులు ప్రసంగించారు. రజక వృత్తిదారులు విరివిగా పాల్గొన్నారు.
చిట్యాల ఐలమ్మ ఉమ్మడి రాష్ట్రంలో ఆ రోజున్నటువంటి పటేల్ పట్వాడు వ్యవస్థకు వ్యతిరేకంగా, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా తను పోరాటాన్ని ప్రారంభించి ఎవరైతే దోపిడీకి గురవుతున్న ప్రజలు ఉన్నారో వాళ్ళ వైపున దళితులు కానీ, వెనకబడిన తరగతుల్లో ఉన్నటువంటి రజకులు కానీ, ఇతర ఏ రంగంలో ఉన్నటువంటి ప్రజలైనా దోపిడీకి గురయ్యేటటువంటి వాళ్ళ వైపు నుండి పోరాటం కొనసాగించి దేశ చరిత్రలోనే వీరనారి ఐలమ్మ భూమి కోసం భుక్తి కోసం ప్రారంభించినటువంటి పోరాటం పది లక్షల ఎకరాల భూమి పేద ప్రజలకి పంచే విధంగా కొనసాగినటువంటి పోరాటం చరిత్రలో నిలిచిపోయినటువంటి పోరాటం. ఐలమ్మ గారి పోరాట స్ఫూర్తితో ఈరోజు కర్నూలు నగరంలో ఐలమ్మ కార్యాలయాన్ని, అంటే రజక వృత్తిదారులు హక్కుల కోసం, రజకుల సమస్యల కోసం, పీడిత వర్గ ప్రజల కోసం, ఎవరైతే దోపిడీకి గురవుతున్నారో ఆ ప్రజల కోసం పోరాటాన్ని ప్రారంభించేటటువంటి కేంద్రంగా ఐలమ్మ కార్యాలయం ఉండాలని, ఆ విధంగా ప్రారంభించిన కార్యాలయం సంతోషిస్తూ సంతోషకరంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రజకులు సంతోషపడే దినంగా ఈరోజు అనుకుంటూ ఐలమ్మ స్ఫూర్తితో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలుగా ఉన్నటువంటి ప్రభుత్వాలు, వృత్తిదారులుగా ఉన్నటువంటి వృత్తిదారులు మోసపూరితంగా కేంద్ర ప్రభుత్వం నేటికి కూడా అనేక వృత్తుల్లో ఉన్నటువంటి వృత్తిదారులకు అన్యాయం జరుగుతున్నా బడ్జెట్లో కనీసం నిధులు కేటాయించడంలో కూడా వివక్షత చూపుతూ, అదేవిధంగా వక్రీకరణ అంటే కనీసం రిజర్వేషన్కి సంబంధించినటువంటి అంశం కానీ కులగణన కానీ చేపట్ట చేపట్టడంలో కూడా లోపం ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. కొన్ని రాష్ట్రాల్లో అక్కడక్కడ కులగణనకు చట్టం చేసినా కూడా ఈ రాష్ట్రంలో చట్టం చేస్తానని ప్రభుత్వం చేయలేదు. కేంద్రంలో కూడా ఆ దశగా చర్యలు లేవు. అందువల్ల వెనకబడిన తరగతులకు సంబంధించినటువంటి ప్రజల్లో అత్యధిక శాతం జనాభా, నూటికి నలభై నలభై ఐదు శాతం జనాభా ఉన్నటువంటి భారతదేశం మొత్తం మీద వృత్తిదారులుగా ఉన్నటువంటి వాళ్ళకి అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం చెప్తుంది, ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కింద పద్దెనిమిది రకాల వృత్తులకి మేము మేలు చేస్తామని చెప్పి ఈరోజు దోపిడీ చేస్తున్నటువంటి దోపిడీ వర్గాలుగా ఉన్నటువంటి అతి కొద్ది మంది బ్యాంకుల్లో వేల కోట్లు ఎగ్గొట్టినటువంటి వాళ్ళకి సబ్సిడీలు ఇస్తూ వాళ్ళకి రుణాలు తోసేస్తూ, కానీ ఐదు శాతం ఐదు శాతం వడ్డీతో ఈరోజు వృత్తిదారులకి రుణాలు ఇస్తానని చెప్పడం మోసపూరితమైన విషయము. కేంద్ర ప్రభుత్వం చెప్పే మాట దుర్మార్గమైన విషయము. వృత్తిదారులను మోసగించడం కోసం ఓటు బ్యాంకు కోసమే ప్రయత్నం చేస్తుంది. అంతేకాదు, ఈ రాష్ట్రంలోనే రాష్ట్ర ప్రభుత్వం యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి అభివృద్ధి పరుస్తాను, నూట ముప్పై తొమ్మిది కులాలకు సంబంధించిన వృత్తిదారులు అని చెప్పిన మాట ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా యాభై ఆరు మంది చైర్మన్ని, ఏడు వందల తొంభై మంది డైరెక్టర్లు పెట్టి వారికి గౌరవ వేతనం పేరుతో జీతాలు ఇచ్చి అబద్ధాలు చెప్పి వృత్తిదారులను మోసగిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఐలమ్మ స్ఫూర్తితో రానున్న రోజుల్లో వృత్తిదారులందరినీ ఐక్యం చేసి ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం నాయకత్వం అందులో ఉండి వృత్తిదారుల హక్కుల కోసం పోరాటాన్ని కొనసాగించేదానికి సిద్ధంగా ఉండమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.